Hello friends, welcome to Honey G S classes. Thirty third Olympics two thousand twenty four, famous known as Paris Olympics two thousand twenty four. So July twenty sixth నుంచి ఆగస్టు పదకొండు వరకు జరిగినాయి, నిన్న ముగిసినాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రానున్న group two and group three T G P S C కావచ్చు, లేదా ఇతర పరీక్షలు ఏపీపీఎస్సీలో జరిగే ఇతర పరీక్షలు కావచ్చు, లేదా యూపీఎస్సీ ప్రిలిమ్స్ కావచ్చు, వన్ ఆర్ టూ క్వశ్చన్స్ వస్తాయి. ఈ నేపథ్యంలో మనం డెప్త్గా అధ్యయనం చేయాలి. సో ఏ నగరం హోస్ట్ చేసింది, ఈ ఒలింపిక్స్ యొక్క మస్కట్ ఏంటి, ఆ మస్కట్కి అర్థం ఏంటి, ఈ ఒలింపిక్స్ యొక్క మోటో ఏంటి, ఒలింపిక్ జ్యోతిని ఫస్ట్ టైం ఎక్కడ స్టార్ట్ చేయడం జరిగింది, ఒలింపిక్ జ్యోతి యొక్క థీమ్ ఏంటని చెప్పేసి చూసుకోవాలి. సో ఫస్ట్ టార్చ్ బేరర్ ఎవరని చెప్పేసి చూసుకోవాలి. తర్వాత ఎన్ని దేశాలు హాజరవుతున్నాయి, ఎన్ని స్పోర్ట్స్ కండక్ట్ చేయడం జరిగింది, ఎన్ని ఈవెంట్స్ అని చెప్పేసి చూసుకోవాలి. ఇన్ ఇండియాలో ఎంతమంది పార్టిసిపేట్ కావడం జరిగింది, ఏ కంట్రీ నుంచి ఎక్కువ మంది పార్టిసిపేషన్ జరిగిందని చెప్పేసి చూసుకోవాలి. తర్వాత ఈ మెడల్స్ టాలీ అని చెప్పేసి ఉంటుంది. ఏ దేశానికి ఎక్కువ పతకాలు వచ్చినాయి, ఇండియా యొక్క స్థానం ఎంత, ఇండియా మెడల్స్ ఎవరని చెప్పేసి చూసుకోవాలి. లాస్ట్ ఒలింపిక్తో కంపేర్ చేస్తే ఈ ఒలింపిక్లో పర్ఫార్మెన్స్ ఎలా ఉందని చెప్పేసి రివ్యూ చేసుకోవాలి. దాంతోపాటు ఈ Paris Olympics two thousand twenty ఫోర్లో మొట్టమొదటిసారిగా ఏ దేశాలు పతకాలు సాధించినాయి, ఏ దేశాలు తమ తొలి గోల్డ్ని అచీవ్మెంట్ అయ్యాయని చెప్పేసి డిస్కస్ చేయాలి. సో ఫస్ట్ చూస్తే మనకు జూలై ట్వంటీ సిక్స్త్ నుంచి ఆగస్టు పదకొండు వరకు జరిగినాయి. హోస్ట్ ప్యారిస్ అని చెప్పేసి మూడవసారి హోస్ట్ చేస్తుంది. సో నైన్టీన్ హండ్రెడ్లో ఒకటి, నైన్టీన్ ట్వంటీ ఫోర్లో second, two thousand twenty four, so hundred years అనంతరం మరొకసారి మూడవసారి ప్యారిస్ నగరం హోస్ట్ చేస్తుంది. ఇంతకుముందు వస్తే మూడు సార్లు మరొక నగరం హోస్ట్ చేసింది, అది లండన్. సో ఇప్పుడు ఏంటి అంటే మూడు సార్లు ఎన్ని నగరాలు అంటే లండన్ అండ్ ప్యారిస్ అని చెప్పేసి చూసుకోవాలి. నెక్స్ట్ ఈ ప్యారిస్ ఒలింపిక్స్ యొక్క మోటో చూసినట్లయితే గేమ్స్ వైడ్ ఓపెన్ అని చెప్పేసి మనం మోటో తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ మస్కట్ ఏంటి, ఫ్రీజెస్. ఈ ఫ్రిజెస్ ఎక్కడిది అంటే ఈ ఫ్రెంచ్ యొక్క సాంప్రదాయమైన ఫ్రీజియన్ క్యాప్స్ అని చెప్పేసి రెండు టోపీలు ఉంటాయి. ఆ టోపీల్ని స్ఫూర్తిగా తీసుకొని, ఫ్రీజియన్ క్యాప్స్ని స్ఫూర్తిగా తీసుకొని రూపొందించిన మస్కట్ పేరు మనకి ఫ్రీజెస్ అని చెప్పేసి పిలుస్తాం. ఈ క్యాప్స్ వచ్చేసి ఫ్రెంచ్ విప్లవానికి చిహ్నాలు అని చెప్పేసి పిలుస్తారు. ఈ ఫ్రిజెస్ యొక్క రంగులు ఏంటి అంటే మనకు వైట్, బ్లూ అండ్ రెడ్ అని చెప్పేసి ఉంటుంది. ఈ మూడు రంగులు కూడా ఫ్రాన్స్ యొక్క జాతీయ చిహ్నంలో కనిపిస్తాయి. ప్రశ్న డెప్త్గా వచ్చినట్లయితే ఈ పారిస్ ఒలింపిక్స్ యొక్క మస్కట్లో ఉన్న రంగులు అని చెప్పేసి వస్తుంది. కాబట్టి సో వైట్, బ్లూ, రెడ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి.
నెక్స్ట్ ఈ మస్కట్ కూడా మోటో ఉంది. సో ఏంటి అంటే అలోన్ we go faster, మనము ఒంటరిగా వేగంగా పోతాము, బట్ కానీ టుగెదర్ we go further అని చెప్పేసి మనం కలిసిపోవాలని చెప్పేసి థీమ్ తీసుకోవడం జరిగింది. దేంది ఈ మస్కట్ యొక్క థీమ్ చూస్తే alone we go faster but together we go further అని చెప్పేసి మనం వేగంగా వెళ్తే ఎస్ ముందు వెళ్తాము, కానీ కలిసి వెళ్ళాలని చెప్పేసి మన Honey gs classes యొక్క థీమ్ కూడా ఇదే. సో మనతో పాటు కొంతమందిని తీసుకెళ్ళాలని చెప్పేసి. రైట్, నెక్స్ట్ చూస్తే ఒలింపిక్ జ్యోతి, ఇది వెరీ ఫేమస్ అండి. సో ఈ ట్వంటీ సిక్స్ జూలై కంటే ముందు హండ్రెడ్ డేస్ బిఫోర్ పదహారు ఏప్రిల్న ఎక్కడ స్టార్ట్ అయింది అంటే ప్యారిస్లో కాదు, ఒలింపియా నగరం అని చెప్పేసి గ్రీస్లో ఉంటుంది. సో ఒలింపిక్ జ్యోతి ప్రారంభమైంది మనకి గ్రీస్ దేశంలో ఉన్న ఒలింపియా నగరం అని చెప్పేసి, ప్యారిస్ కాదని చెప్పేసి స్పెషల్గా చదువుకోవాలి. ఈ ఫస్ట్ ఒలింపిక్ జ్యోతిని ఎవరు వెలిగించారు అంటే ఫ్రెంచ్ నటి మేరీ మీనా అని చెప్పేసి పేరు గుర్తుపెట్టుకోవాలి. ఆ జ్యోతిని, టార్చ్ బేరర్ని వెలిగించి గ్రీస్ రోయర్ ఆటగాడు, రోయింగ్ చేస్తాడు స్టెఫనోన్ డిస్కౌస్ అని చెప్పేసి, ఎస్ పేరు గుర్తుపెట్టుకోవాలి, స్టెఫనోన్ డిస్కౌస్ అని చెప్పేసి. He is the first torch bearer in Paris Olympics. జ్యోతి వెలిగించి ఫస్ట్ ఎవరికి ఇచ్చిందో ఆ ఆటగాడు మనకి ఫస్ట్ తీసుకుంటాము. సో ఎవరు మనకు స్టెఫనోన్ డిస్కౌస్ అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ ఒలింపిక్ జ్యోతి యొక్క సృష్టికర్త, I mean Paris Olympics జ్యోతి యొక్క సృష్టికర్త చూస్తే మథ్యూస్ లెహన్యూర్ అని చెప్పేసి ఉన్నాడు. సో మథ్యూస్ లెహన్యూర్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఈ ఒలింపిక్ జ్యోతికి కూడా మోటో ఉంది, థీమ్ ఉంది, వరల్డ్ పీస్, ప్రపంచ శాంతి. Russia versus Ukraine, Israel versus Hamas నేపథ్యం లోపల మనకి ఇది వార్తల్లో వచ్చింది. ఏంటి ఇక్కడ ఓవరాల్ యొక్క మస్కట్ వేరే ఉంది, ఫ్రిజెస్ మస్కట్కి మోటో ఉంది, తర్వాత ఒలింపిక్ జ్యోతి కూడా మనకి మోటో లేదా థీమ్ అయితే కనిపిస్తుంది. సో ఒలింపిక్ గేమ్స్ యొక్క మోటో వేరు, మస్కట్ యొక్క మోటో వేరు, ఒలింపిక్ జ్యోతి యొక్క మోటో వేరు. అట్లా మనకి మూడు విడివిడిగా చదువుకోవాలి కన్ఫ్యూజ్ కాకుండా. రైట్, జనరల్లీ ఎక్కువ వచ్చేది మనకి ఈ మోటో గేమ్స్ వైడ్ ఓపెన్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఎన్ని నేషన్స్ హాజరవుతున్నాయి అంటే మనం టూ జీరో ఫోర్తో పాటు ఇంకొక ప్లస్ వన్ ప్లస్ వన్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా. ఈ ప్లస్ వన్ ఏంటి అంటే శరణార్థుల ఏవైతే వేరే కంట్రీస్ నుంచి మరో కంట్రీస్కి రెఫ్యూజీగా పోయారో వాళ్ళతోని ఒక టీం ఏర్పడింది. అదే మనకు రెఫ్యూజీ ఒలింపిక్ టీం అని చెప్పేసి పిలుస్తాం. అదో కంట్రీగా మనం తీసుకోము, generally two zero four countries మాత్రమే హాజరవుతున్నాయి. ప్లస్ వన్ ఏంటి అంటే రెఫ్యూజీ ఒలింపిక్ టీం, శరణార్థులు అందరూ కలిసి ఒక టీమ్గా ఏర్పడి వాళ్ళు స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అందులో మొత్తము లెవెన్ నేషన్స్ నుంచి థర్టీ సెవెన్ మెంబర్స్ ఉంటే ఒక ఇరానియన్స్ ఎక్కువ మనకు కనిపిస్తున్నారు. అవుట్ ఆఫ్ థర్టీ సెవెన్లో ఈ థర్టీన్ లేదా ఫోర్టీన్ మెంబర్స్ వాళ్ళు కనిపిస్తున్నారు.
రైట్. నెక్స్ట్ చూస్తే వీళ్ళ కూడా ఒక మెడల్ వచ్చిందండి. వెరీ ఫస్ట్ టైం శరణార్థిగా ఉండి మెడల్ సాధించిన వ్యక్తి ఉమెన్ బాక్సింగ్ లోపల సిండి లేదా సిఐఎన్డివై కిండి అని చెప్పేసి వస్తుంది. సో సిండి గంబా అని చెప్పేసి పిలుస్తాం. ఇక్కడ ఎన్ మనకి సైలెంట్. సో మొత్తం మీద రెఫ్యూజీ లోపల థర్టీ సెవెన్ మెంబర్స్ ఉన్నట్లయితే అందులో మనకు ఇరాన్ నుంచి మాత్రము ఫోర్టీన్ మెంబర్స్ కనిపిస్తున్నారు. ఆ ఫోర్టీన్ మెంబర్స్ తర్వాత మనకు ఫస్ట్ మెడల్ వచ్చింది బాక్సింగ్ లోపల సిండి గాంబా అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ వన్ ఉంది కదా, వీళ్ళెవరు అంటే రష్యా, బెలారస్ ఆ దేశాల మీద నిషేధం విధించింది ఒలింపిక్ కమిటీ. ఎందుకోసం అంటే రష్యా వర్సెస్ ఉక్రెయిన్ నేపథ్యంలో రష్యా అన్యాయంగా ఉక్రెయిన్ దురాక్రమణకి పాల్పడుతుంది కాబట్టి ఈ రష్యాకి బెలారస్ సపోర్ట్ చేస్తుంది ప్రత్యక్షంగా కాబట్టి రెండు కంట్రీస్ మీద ఒలింపిక్ కమిటీ బ్యాన్ చేసింది. కాబట్టి ఆ దేశంలో ఉన్న క్రీడాకారులు వచ్చేసి ఒక ఇండివిజువల్ న్యూట్రల్ ప్లేయర్గా, వ్యక్తిగతంగా తటస్థ ప్లేయర్గా హాజరవుతున్నారు. సో అందులో కూడా ఒక మెడల్ వచ్చిందండి. ఇన్ఫ్యాక్ట్ వియా లేటా అని చెప్పేసి బెలారస్ క్రీడాకారిణి మహిళా ట్రంపోలిన్ విభాగంలో వచ్చింది. ఓకే, ఇప్పుడు రష్యాని మనకు ఇది కొంచెం జియో పాలిటిక్స్ కిందకి వస్తుంది. ఎందుకు నిషేధం విధించింది అంటే రష్యా వర్సెస్ ఉక్రెయిన్ నేపథ్యం లోపల. సేమ్ మనకి ఇజ్రాయెల్ వర్సెస్ హమాస్ వార్తల్లో ఉంది. మరి ఇజ్రాయెల్ పార్టిసిపేట్ అవుతుంది అని చెప్పేసి అంటే చూస్తే మనకి ఆ number of countries Israel support చేస్తున్నాయి, అమెరికా లాంటి కంట్రీస్ కాబట్టి జియో పాలిటిక్స్ కిందికి వస్తుంది కాబట్టి ఈ రూల్స్ వీళ్లకు వర్తింప చేస్తలేరు. అది పెద్ద వివాదం అని చెప్పేసి మనం చెప్పొచ్చు. రష్యా వర్సెస్ ఉక్రెయిన్ ఉన్నది, రష్యా బ్యాన్ అయిపోయింది, బెలారస్ బ్యాన్ అయిపోయింది. ఇజ్రాయెల్ వర్సెస్ హమాస్ ఉంది, ఇజ్రాయెల్ మనం బ్యాన్ చేయలేకపోయినాము జియో పాలిటిక్స్ దృష్ట్యా అని చెప్పేసి. రైట్. నెక్స్ట్ చూస్తే ఎంతమంది అథ్లెట్స్ హాజరవుతున్నారంటే టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మనకి వికీపీడియాలో ten thousand seven one four ఉంది, బట్ మనం టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుందాము. అన్ని పేపర్లు ఇదే వచ్చింది కాబట్టి అందులో మహిళలు పురుషులు ఈక్వల్గా ఉన్నారు. జెండర్ ఈక్వాలిటీ మనకి వెరీ ఫస్ట్ టైం పారిస్ ఒలింపిక్స్లో కనిపిస్తుంది. Five two five zero womens, five two five zero mens అని చెప్పేసి చూసుకోవాలి. అందులో కొంచెం డెప్త్గా క్వశ్చన్ అడిగినట్లయితే ఈ ఒలింపిక్స్ లోపల టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఏ దేశం అత్యధిక మందిని పంపింది అంటే America five ninety two, second host country France five seventy three పంపింది, India one one seven, so one seventeen మెంబర్స్ని పంపడం జరిగింది. ఈవెంట్స్ వచ్చేసి త్రీ ట్వంటీ నైన్, స్పోర్ట్స్ వచ్చేసి థర్టీ టూ, నలభై ఎనిమిది విభాగాల్లో ముప్పై రెండు క్రీడాంశాలు అని చెప్పి చూసుకోవాలి. సో ఈసారి మనకు ఐదు కొత్త స్పోర్ట్స్ వచ్చినాయండి. అందులో ఒకటి మరీ కొత్త స్పోర్ట్స్, అది బ్రేక్ డ్యాన్స్. ఇది ఇంతకుముందు ఎప్పుడూ లేదు, మిగతాయి అంతకుముందు ఎప్పుడో ఉన్నాయి, తర్వాత రిమూవ్ చేయబడ్డాయి, మరొకసారి వచ్చినాయి. ఏంటి? స్కేట్ బోర్డింగ్ అని చెప్పేసి, స్పోర్ట్స్ క్లైంబింగ్ అని చెప్పేసి, సర్ఫింగ్ అని చెప్పేసి, అండ్ ఇంకోటి కయాక్ క్రాస్ అని చెప్పేసి ఉంది. సో ఇవి ఐదు స్పోర్ట్స్ ఈ ఒలింపిక్స్లో కొత్తగా జాయిన్ అయిపోయినాయి. ఒకటైతే very first time break dance.
రైట్. ఇంకోటి ఇక్కడ సర్ఫింగ్ గేమ్ని ఫ్రాన్స్కి కొన్ని వందల కిలోమీటర్ దూరంలో ఉన్న తహితి దీవుల్లో కండక్ట్ చేస్తున్నాం. ప్యారిస్ నగరం కాదు, తహితి అని చెప్పేసి చూసుకోవాలి. ఏవి తొలగించబడ్డాయి అంటే అంతకుముందు ఉండి ఈసారి రిమూవ్ చేయబడ్డాయి కరాటే అని చెప్పేసి, సాఫ్ట్ బాల్ అండ్ బేస్బాల్ అని చెప్పేసి. అయితే ఈ సాఫ్ట్ బాల్ బేస్బాల్ అని చెప్పేసి two thousand twenty eight Los Angeles ఒలింపిక్స్లో తిరిగి పునఃప్రవేశం చేస్తున్నాయి రెండు క్రీడలు. లాస్ ఏంజిల్స్లో మనకి క్రికెట్ కూడా తిరిగి పునఃప్రవేశం చేస్తుంది. సో టూ థౌజండ్ థర్టీ టూలో మనకి బ్రిస్బేన్ ఆస్ట్రేలియా హోస్ట్ చేస్తుంది. రెండు వేల ముప్పై ఆరులో ఇండియా బిడ్డింగ్ దాఖలు చేయబోతుంది. సో ఒకవేళ బిడ్డింగ్ గెలుచుకుంటే రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్, సో కంగ్రాచులేషన్స్ ఇండియా అని చెప్పేసి హోస్ట్ చేస్తుంది. ఇది మనకి బేసిక్ అంశాలు. నెక్స్ట్ వివిధ ఫస్ట్ అంశాలు ఏంటని చెప్పేసి ఈ పారిస్ ఒలింపిక్స్ డిస్కస్ చేస్తాము. తర్వాత ఇండియా యొక్క మెడల్స్ అని చెప్పేసి డిస్కస్ చేద్దాం. సో ప్యారిస్ ఒలింపిక్స్ యొక్క ప్రారంభ వేడుకలు సీనే నదిలో జరిగినాయి. Very first time Olympic stadium Stade de France అని చెప్పేసి ఉంటుంది. ఒలింపిక్ స్టేడియం బయట వెరీ ఫస్ట్ టైం సీనే నది కండక్ట్ చేసింది. జనరల్లీ ప్రారంభ వేడుకలు ఒలింపిక్ స్టేడియంలో జరుగుతాయి. ఈసారి స్టేట్ డి ఫ్రాన్స్ అని చెప్పి స్టేడియం ఉన్నది, అది కాకుండా బయట వెరీ ఫస్ట్ టైం. సో మనకి ఒలింపిక్ స్టేడియం యొక్క పేరు అని చెప్పేసి ప్రశ్న వస్తే స్టేట్ డి ఫ్రాన్స్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ప్రారంభ వేడుకలు మాత్రము ఒలింపిక్ స్టేడియం కాకుండా అవుట్ సైడ్ జరిగింది, సీనియర్ రివర్ లోపల. సో పరేడ్ కండక్ట్ చేయడం జరిగింది. మన ఒలింపిక్ యొక్క మస్కట్ చూస్తే గిట్ట, సారీ ఒలింపిక్ యొక్క మోటో చూస్తే గేమ్స్ వైడ్స్ ఓపెన్ అని చెప్పేస్తుంది కదా, అదేవిధంగా ఈ రివర్లో ప్రారంభ వేడుకలు అయితే చేయడం జరిగింది. గేమ్స్ వైడ్స్ ఓపెన్ అంటే మనకి అవుట్ సైడ్ జరిగినాయి అని చెప్పేసి అలా మనం గుర్తుపెట్టుకోవచ్చు. సో ఈ పరేడ్ లోపల ఫస్ట్ కంట్రీ గ్రీస్ ఉంటే ఇండియా వచ్చేసి ఎయిటీ ఫోర్త్ వరుసలో రావడం జరిగింది. టూ జీరో ఫైవ్ లాస్ట్ మనకి ఫ్రాన్స్ అని చెప్పేసి వచ్చింది. అయితే ఈ రెఫ్యూజీ వాళ్ళు కూడా ఆ పరేడ్ లోపల పాల్గొనడం జరిగింది. ఈ తటస్థ ప్లేయర్స్ రష్యా, బెలారస్ అనేది హాజరు కాలేదు. నెక్స్ట్ ఈ ప్రారంభ వేడుకల్లో పతాకదారులుగా సింధు ప్లస్ శరత్ కమల్ ఉంటే ముగింపు వేడుకలు స్టేట్ డి ఫ్రాన్స్ నగరంలో జరిగినాయి కదా స్టేడియం లోపల. ఈ ముగింపు వేడుకల్లో పతాకదారులుగా శ్రీజేష్ మన గోల్ కీపరు, ఈ ఒలింపిక్స్ లోపల కాంస్యం వచ్చింది. లాస్ట్ టైం మనకి టోక్యో ఒలింపిక్స్ లోపల కూడా కాంస్యం వచ్చింది. మొత్తం మీద ఇంతవరకు ఇండియాకి ఫార్టీ వన్ మెడల్స్ వస్తే ఒలింపిక్ హిస్టరీ లోపల అందులో పదమూడు కూడా మన హాకీ సాధించిందని చెప్పేసి చెప్పొచ్చు. గోల్ కీపరు పదవి విరమణ కూడా చేయడం జరిగింది. Very famous personality in hockey లోపల. నెక్స్ట్ మను బాకర్ అని చెప్పేసి మనకు ఈసారి రెండు వచ్చినాయి. సో కాంస్యాలే అయినప్పటికీ మిక్స్డ్ దాంట్లో వచ్చింది. తర్వాత ఈ వ్యక్తిగత విభాగంలో కూడా షూటింగ్లో రావడం జరిగింది. సో మను బాకర్ మనకి స్వతంత్ర భారతదేశం లోపల ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించిన ఫస్ట్ ఇండియన్.
గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మెడల్స్ టాలీ చూస్తే సో యూఎస్ఏకి ఫార్టీ గోల్డ్ వచ్చినాయి, చైనాకి ఫార్టీ గోల్డ్ వచ్చినాయి. తొలిసారిగా ఈ గోల్డ్ విషయంలో ఈక్వల్ కనిపిస్తుంది, ఫార్టీ ప్లస్ ఫార్టీ అని చెప్పేసి. అయినప్పటికీ మొత్తం పతకాలు చూస్తే యూఎస్ఏ వన్ ట్వంటీ సిక్స్ కాబట్టి యూఎస్ఏకే ఫస్ట్ ర్యాంక్ ఇవ్వడం జరిగింది. జనరల్లీ మొత్తం పతకాలు కాకుండా గోల్డ్ పరంగా ర్యాంకింగ్ కేటాయిస్తారు. ఫార్టీ ప్లస్ ఫార్టీ వచ్చినాయి కాబట్టి ఈక్వల్ అయిపోయినాయి. మొత్తం పతకాల సంఖ్య చూస్తే వన్ ట్వంటీ సిక్స్ అయితే రావడం జరిగింది. సో మనకు సిల్వర్ ఎంత అని చెప్పేసి, ఈ బ్రాంజ్ ఎంత అని చెప్పేసి వాళ్ళ కంట్రీస్ మనం గుర్తుపెట్టుకోవద్దు, అంతగా అవసరం లేదు. So third rank Japan, fourth Australia, fifth వచ్చేసి ఫ్రాన్స్ వచ్చిందండి. సో ఫ్రాన్స్ హోస్ట్ కంట్రీ కాబట్టి ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇండియా ర్యాంక్ ఎంత అంటే సెవెంటీ ఫస్ట్ ఉంది. సో ఎన్ని వచ్చినాయి మనకు అంటే గోల్డ్ ఈసారి రాలేదు అన్ఫార్చునేట్లీ, వన్ ప్లస్ ఫైవ్ అని చెప్పేసి, అంటే సిల్వర్ ఒకటి వచ్చింది మన ఎవరికి, నీరజ్ చోప్రాకి వచ్చింది. తర్వాత ఫైవ్ కాంస్యాలు అని చెప్పేసి బ్రాంజ్ మెడల్స్ వచ్చినాయి. ఇంతకుముందు మన టోక్యో ఒలింపిక్ చూస్తే ఏడు వచ్చినాయి, ఒక గోల్డ్, రెండు సిల్వర్, నాలుగు బ్రాంజ్ వచ్చినాయి. సో ఫార్టీ ఎయిత్ ప్లేస్ ఉండే, ఫార్టీ ఎయిత్ ప్లేస్ నుంచి సెవెంటీ వన్ ప్లేస్కి వచ్చినాం, ఏడు పతకాల నుంచి ఆరు పతకాలకు వచ్చినాం కాబట్టి పర్ఫార్మెన్స్ మనకు తగ్గింది. వినేష్ ఫోగట్ యొక్క సిల్వర్ మెడల్ మనకి వస్తే రావచ్చు. International Court of Arbitration for Sports అని చెప్పేసి పదమూడు తారీఖున తీర్పు ఇవ్వబోతుంది. సిల్వర్ మెడల్ని ఒకవేళ పంచుకున్నట్లయితే మనకు ఇంకో పతకం అనేది ఎక్కువ పెరిగిపోతుంది. రైట్, మనం డిస్కస్ చేద్దాం ఇండియా యొక్క మెడల్స్ ఎవరని చెప్పేసి. నెక్స్ట్ ఈ మొత్తం ఒలింపిక్స్లో ninety one countries at least one medal సాధించినాయి. అది కాంస్యమా, సిల్వరా లేకుంటే గోల్డ్ అని చెప్పేసి చెప్పలేం, కానీ నైంటీ వన్ కంట్రీస్కి అయితే పతకాలు వచ్చినాయి out of two zero five countries లోపల. అందులో ఫస్ట్ టైం ఈ మెడల్స్ టాలీ లిస్ట్లో చోటు వచ్చింది. అంటే ఇంతకుముందు వీళ్ళకు ఒక పతకం రాలేదు, వెరీ ఫస్ట్ టైం అని చెప్పి చెప్పొచ్చు. వాళ్ళు ఎవరు? Cape Verde, Albania, Dominica and Saint Lucia అని చెప్పేసి నాలుగు పేర్లు మనం గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. ఎగ్జామ్లో వస్తే రావచ్చు క్వశ్చన్. మనకి పేపర్లో ఇటువంటి ఎక్కువ కవర్ చేయరు, మనం డైరెక్ట్ ఒలింపిక్స్ సైట్లోకి వెళ్తేనే దొరికిపోతాయి. నెక్స్ట్ ఫస్ట్ టైం గోల్డ్ అంటే వీళ్ళకు వెరీ ఫస్ట్ టైం గోల్డ్ వచ్చింది. అంతకుముందు పతకాలు వచ్చినాయి కానీ గోల్డ్ రాలేదు. అవి బోట్స్వానా అండ్ గ్వాటిమాలా అని చెప్పేసి రెండు కంట్రీస్ పేరు ఒక్కసారి చూసుకోండి, మనం ఈజీగా ఆన్సర్ ఐడెంటిఫై చేయొచ్చు నాలుగు ఆప్షన్ లోపల. పోడియం స్వీప్ అని చెప్పేసి ఉంటుంది. పోడియం స్వీప్ అంటే ఏంటి అంటే ఒక ఆటలో గోల్డ్, సిల్వర్, బ్రాంజు ఒకే కంట్రీకి వచ్చి ఉంటాయి, దాన్ని మనం స్వీప్ అని చెప్పేసి పిలుస్తాం కంప్లీట్గా. సో పోడియాన్ని స్వీప్ చేసినది ఫ్రాన్స్ సైక్లింగ్ మెన్స్ లోపల. సైక్లింగ్ లోపల గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ ఫ్రాన్స్కే వచ్చింది కాబట్టి పోడియం స్వీప్ అని చెప్పేసి పిలుస్తాం. ఇటువంటివి మన రేరే కనిపిస్తాయి.
నెక్స్ట్ ఈ ఒలింపిక్స్లో తొలి పతకము కజకిస్తాన్కి వచ్చింది, కాంస్యం వచ్చింది. సో పేరేంటి మన నోట్స్లో ఉంది, ఒకసారి చూసుకోండి, అంతా పేరు అవసరం లేదు. ఫస్ట్ స్వర్ణం వచ్చేసి చైనాకి వచ్చిందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ పదవసారి ఒలింపిక్స్కి హాజరవుతున్న వ్యక్తి జార్జియా షూటర్ నినో సాలుకడ్జు అని చెప్పేసి పిలుస్తాం. తెలుగు పేపర్లో వచ్చిన న్యూస్ ఇది. పదవసారి కాబట్టి ఎగ్జామ్లో ఈజీగా అట్రాక్ట్ చేయవచ్చు. నెక్స్ట్ చూస్తే ఒక మహిళ వరుసగా నాలుగో ఒలింపిక్స్ లోపల గోల్డ్ వచ్చింది. వరుసగా నాలుగు ఒలింపిక్స్ రెండు వేల పన్నెండు, పదహారు, ఇరవై, ఇరవై నాలుగు అని చెప్పేసి కతై లెడకి అని చెప్పేసి U S A swimming. So first women swimmer అని చెప్పేసి చెప్పొచ్చు, వరుసగా నాలుగు ఒలింపిక్స్లో గోల్డ్ అని చెప్పేసి. నెక్స్ట్ ఉక్రెయిన్ ఎంపీ రెజ్లింగ్లో కాంస్యం వచ్చింది కాబట్టి సో జాన్ బెలెన్యూక్ అని చెప్పేసి పేరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ అల్జీరియా బాక్సర్ ఉమెన్ ఈమె ఇమానీ ఖలీఫ్ అని చెప్పేసి ఈమె లింగం విషయంలో తటస్థత అంటే పురుష హార్మోన్స్ ఎక్కువన్నాయట. సో బాక్సింగ్లో ఇటువంటిది అనుమతి ఇవ్వద్దు అని చెప్పేసి జనరల్గా మనకి పతాక శీర్షికలో వచ్చింది కాబట్టి ఒకసారి ఇమానీ ఖలీఫ్ అల్జీరియా బాక్సర్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇండియా పతకాలు డిస్కస్ చేద్దాం. ఇండియా నుంచి చూస్తే మొత్తం నూట పదిహేడు మంది పదహారు స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తే ఇండియాకి one plus five, one silver, five కాంస్యం అని చెప్పేసి మొత్తం సిక్స్ వచ్చినాయి మెడల్స్. సెవెంటీ ఫస్ట్ ప్లేస్ వచ్చింది. అందులో షూటింగ్ నుంచి మూడు వచ్చాయి, హాకీ నుంచి ఒకటి వచ్చింది, అథ్లెటిక్స్ జావలిన్ త్రో అని చెప్పేసి సిల్వర్ వచ్చింది నీరజ్ చోప్రాకి, రెజ్లింగ్లో ఒకటి కాంస్యం అని చెప్పేసి వచ్చింది. నెక్స్ట్ ఈ నూట పదిహేడు మందిలో ఒక బీహార్ ఎమ్మెల్యే శ్రేయస్ సింగ్ అని చెప్పేసి షూటింగ్లో హాజరైంది. సో మనకి జనరల్గా ఈ ఎమ్మెల్యే అని చెప్పేసి ప్రశ్న వస్తే రావచ్చు. నూట పదిహేడు మందిలో బీహార్ ఎమ్మెల్యే అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, శ్రేయస్ సింగ్ అని చెప్పేసి. ఈ నూట పదిహేడు మందికి హెడ్ చెఫ్ డి మిషన్ అని చెప్పేసి పిలుస్తాం. వాస్తవంగా మేరీ కోమ్ ఉండే వ్యక్తిగత కారణాల కారణంగా రాజీనామా చేస్తే మేరీ కోమ్ ప్లేస్లో రిప్లేస్మెంట్ అయింది గగన్ నారంగ్ అని చెప్పేసి షూటింగ్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ తొలి పతకం వచ్చింది మనకి మను బాకర్కి టెన్ మీటర్స్ ఎయిర్ పిస్టల్ విభాగం లోపల. ఇన్ఫ్యాక్ట్ రికార్డ్ ఏంటి అంటే షూటింగ్ విభాగంలో పతకం గెలుచుకున్న ఫస్ట్ భారతీయురాలు మను బాకర్. సెకండ్ పతకము Manu Bhaker plus Sarabjot Singh mixed ten metres air పిస్టల్లో వచ్చింది. మను బాకర్ రికార్డ్ ఏంటి అంటే స్వతంత్ర భారతదేశం లోపల ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించిన ఫస్ట్ ఇండియన్ ఉమెన్ కూడా ఫస్ట్ ఈమెనే. ఇంతకుముందు నైన్టీన్ హండ్రెడ్ లోపల ప్యారిస్ ఒలింపిక్స్ లోపల నార్మన్ ప్రిచర్డ్ అని చెప్పేసి సిల్వర్ వస్తుంది, రెండు సిల్వర్ వస్తాయి, రెండు పతకాలు వస్తాయి. కాకుంటే నైన్టీన్ హండ్రెడ్ లోపల బ్రిటిష్ సంతతి అని చెప్పేసి పిలుస్తాం కాబట్టి ఇండిపెండెంట్ ఇండియా కోసం అని చెప్పేసి ఫస్ట్ ఇండియా మనకి మను బాకర్ వస్తుంది, వెరీ ఫేమస్, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ స్వప్నిల్ కుశాల్ అని చెప్పేసి షూటింగ్లో హండ్రెడ్ మీటర్స్ రైఫిల్ లోపల వచ్చింది, కాంస్యం వచ్చింది. హాకీ లోపల కూడా మనకి కాంస్యం వచ్చింది వరుసగా రెండోసారి. Two thousand twenty Tokyo Olympics లోపల కూడా కాంస్యం వచ్చింది, ప్యారిస్ ఒలింపిక్స్ కూడా కాంస్యం వచ్చింది. నెక్స్ట్ నీరజ్ చోప్రాకి అథ్లెటిక్స్ లోపల లేదా జావలిన్ త్రో లోపల రజతము లేదా సిల్వర్ వచ్చింది. Eighty nine point five meters జావలిన్ని throw చేయడం జరిగింది. గోల్డ్ మనకి పాకిస్తాన్ ఆటగాడు అర్షద్ నదీమ్ అని చెప్పేసి ninety two point nine seven meters వేయడం జరిగింది. అయితే నీరజ్ చోప్రా రికార్డ్ ఏంటి అంటే అథ్లెటిక్స్ విభాగం లోపల గోల్డ్ ప్లస్ సిల్వర్ గెలుచుకున్న ఫస్ట్ ఇండియన్ నీరజ్ చోప్రా అని చెప్పేసి పిలుస్తాం. ఇది ఓటమి కాదు మనకి, సిల్వర్ ఎక్స్పెక్ట్ చేసినాం, బట్ ఇన్ఫ్యాక్ట్ మనకి సారీ గోల్డ్ ఎక్స్పెక్ట్ చేసినాం, సిల్వర్ కూడా మనకి విజయంగా చెప్పుకోవచ్చు. వరుసగా రెండు సార్లు అంటే కన్సిస్టెన్సీ అని చెప్పేసి చెప్పవచ్చు. నెక్స్ట్ అమన్ సెహ్రాల్కి రెజ్లింగ్ లోపల fifty seven K G men's free style అని చెప్పేసి కాంస్యం వచ్చింది. సో ఈ ఒలింపిక్ పతకం గెలుచుకున్న పిన్న వయస్కుడుగా అమన్ సెహ్రాల్ రికార్డు సృష్టించాడు. సో మనం గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. వినేష్ ఫోగట్ వాస్తవంగా ఫిఫ్టీ కేజీ మహిళల విభాగం లోపల ఫైనల్కి వెళ్ళిన ఫస్ట్ భారతీయ మహిళ, రెజ్లింగ్ కేటగిరీ లోపల ఫస్ట్ ఉమెన్. ఎస్, ఆ రికార్డు ఉంటుంది మనకి. అన్ఫార్చునేట్లీ ఫైనల్ కంటే ముందు మనకి వెయిటింగ్ అయితే జోకుతారు వాళ్ళు. So fifty point hundred grams ఎక్కువ వచ్చింది కాబట్టి సో ఇది ఆట యొక్క నియమాల ప్రకారము డిస్క్వాలిఫై అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నారంటే international court arbitration of the sports అని చెప్పేసి ఉంటుంది. సో అందులో సవాల్ చేయడం జరిగింది. ఈ ఫైనల్ కంటే ముందు అండర్ ఫిఫ్టీ లోపలనే ఉన్నది. సో కాబట్టి సిల్వర్ మెడల్ అయినా ఇవ్వాలని చెప్పేసి కోర్టులో కేసు మన నడుస్తుంది. ఆగస్టు థర్టీత్న రిపోర్ట్ వస్తుంది. అమన్ సెహ్రాల్ కూడా ఇన్ఫ్యాక్ట్ ఫైనల్ కంటే ముందు వెయిట్ ఎక్కువ ఉండే, బట్ రాత్రంతా కష్టపడి వెయిట్ తగ్గడం జరిగింది అట. వినేష్ ఫోగట్ కూడా తగ్గింది, రక్తం తీయడం జరిగింది, వెంట్రుకలు కత్తిరించడం జరిగింది, అయినా తగ్గలేదు అంటే ఇన్ఫ్యాక్ట్ మనకి ఈ న్యూట్రిషన్ వాళ్ళకి తెలుస్తుంది. వెయిట్ లాస్ విషయంలో, వెయిట్ గెయిన్ విషయంలో ఉమెన్స్ అండ్ మెన్స్కి కంప్లీట్గా బయాలజికల్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ కారణాల వల్ల తగ్గలేకపోయింది. సో వాళ్ళ యొక్క ప్రయత్నాన్ని మనం శంకించవద్దు. సో నైట్ అంతా కష్టపడడం వల్ల డీహైడ్రేషన్ గురైంది. ఎంత వర్కౌట్ చేసినప్పటికీ, ఎంత కార్డియో చేసినప్పటికీ చిమట చుక్క కూడా రాలేదు అంటే ఇంకా చాలా దూరం కష్టపడ్డట్టు. ఎస్, అన్ఫార్చునేట్లీ మనకైతే రూల్స్ ప్రకారం అయితే డిస్క్వాలిఫై కావడం జరిగింది. నెక్స్ట్ ఈ కొన్ని ఇండియా రికార్డ్స్ మనం అని చెప్పేసి పాత కొన్నిసార్లు మనకి ఎగ్జామ్లో వస్తున్నాయండి, టీజీపీఎస్సీ ఎగ్జామ్ లోపల. మొత్తం పతకాలు ఈ ఆరు కలుపుకుంటే మనకి ఫార్టీ వన్ వచ్చినాయి. అందులో హాకీ మాత్రమే పదమూడు పతకాలు తీసుకొచ్చింది. సెకండ్ రెజ్లింగ్ అని చెప్పేసి సెకండ్ కేటగిరీ ఉంటుంది.
నైన్టీన్ హండ్రెడ్ పారిస్ ఒలింపిక్స్ లోపల నార్మన్ ప్రిచర్డ్కి రెండు పతకాలు వస్తాయి. సో వెరీ ఫస్ట్ టైం అని చెప్పి చెప్పొచ్చు. నెక్స్ట్ ఇండిపెండెంట్ ఇండియా లోపల పంతొమ్మిది వందల యాభై రెండు హెల్సింక్ ఒలింపిక్స్ లోపల కేపీ జాదవ్ రెజ్లింగ్కి వస్తుంది. సో ఇండిపెండెంట్ విషయంలో ఫస్ట్ వ్యక్తి అని చెప్పి చెప్పొచ్చు. టూ థౌజండ్ సిడ్నీ ఒలింపిక్స్ లోపల కరణం మల్లీశ్వరి వెయిట్ లిఫ్టింగ్లో వస్తుంది, ఫస్ట్ ఉమెన్ అని చెప్పేసి చెప్పొచ్చు ఒలింపిక్ పతకం లోపల. Two thousand eight Beijing Olympics లోపల అభినవ్ బింద్రాకి షూటింగ్లో వస్తుంది. సో వ్యక్తిగత విభాగంలో ఫస్ట్ గోల్డ్ అని చెప్పేసి చెప్పొచ్చు. హాకీ వచ్చింది, బట్ అంతకుముందు టీమ్ కేటగిరీ కిందకి వస్తుంది, ఇది ఇండివిజువల్ కేటగిరీ కిందకి వస్తుంది అభినవ్ బింద్రా అని చెప్పేసి. Two thousand twenty Tokyo Olympics లోపల నీరజ్ చోప్రాకు వచ్చింది, అథ్లెటిక్స్ విభాగంలో ఫస్ట్ గోల్డ్ అని చెప్పేసి మనము నీరజ్ చోప్రా చెప్పొచ్చు. ఇది కాకుండా మనకి ఈ ప్యారిస్ ఒలింపిక్స్ జ్యూరీగా నియమితులైన ఫస్ట్ భారతీయ మహిళగా జమ్మూ కాశ్మీర్కి చెందిన బిల్కిస్ మీరా అని చెప్పేసి కానోయింగ్ ప్లేయర్, అంటే బోటింగ్ ఏమని చెప్పేసి పిలుస్తాం, ఆమె ఒలింపిక్ జ్యూరీకి ఎన్నికైన ఫస్ట్ ఇండియన్ ఉమెన్ అని చెప్పేసి రికార్డు సృష్టించింది. సో ఇవి మనకి వార్తల్లో ఉన్నాయి ఒలింపిక్స్ మీద కంప్లీట్ మన సమాచారము. ఇంకేమన్నా ఒలింపిక్స్ విషయంలో మనకు జూన్లో కొన్ని అంశాలు ఉంటే ఉండొచ్చు, మ్యాగజైన్లో కొన్ని కొన్ని అత్యధిక వయసులో అని చెప్పేసి అతి పిన్న వయసులో అని చెప్పేసి కొన్ని మనకు వస్తాయి కరెంట్ అఫైర్స్ లోపల, లేదా మే మంత్లీ మ్యాగజైన్లో కూడా కొన్ని ఉంటే ఉండొచ్చు. ఏప్రిల్లో అయితే ఏమీ లేవు, నేను చూడడం జరిగింది. సో మే జూన్లో ఏమైనా కరెంట్ అఫైర్స్ ఉన్నట్లయితే ఒకసారి చూసుకోండి. ఒలింపిక్స్ విషయంలో కొన్ని ఫ్యాక్ట్ క్వశ్చన్స్ కిందకి వస్తాయి అవన్నీ కూడా. ఇది మనకి ఒలింపిక్స్ విషయంలో కంప్లీట్గా మనం డిస్కస్ చేసినాం. ఇంకేమైనా మిస్ అయితే మీరు కామెంట్ చేయండి, మన నోట్స్లో యాడ్ చేద్దాం. ఈ ఆగస్టు మంత్లీ మ్యాగజైన్లో సంపూర్ణంగా నోట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Thank you very much.